గ్రూప్-1 మెయిన్స్ పై హైకోర్టు తీర్పు మీద అప్పీల్ యోచన సరికాదని రాజ్యసభ సభ్యుడు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. గ్రూప్-1 పరీక్షల్లో అక్రమాలపై రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన తీర్పు చరిత్రాత్మకమని, పరీక్షలను తిరిగి నిర్వహించాలని డిమాండ్ చేశారు. అప్పీలుకు వెళ్తే నిరుద్యోగులు ఇంకా ఏళ్లపాటు నిరీక్షించాల్సిన దుస్థితి నెలకొంటుందని ఆందోళన వ్యక్తం చేశారు. గ్రూప్-1 పరీక్షలో అనేక దశల్లో అక్రమాలు జరిగాయని సుప్రీంకోర్టుకు వెళ్లినా ఇదే రకమైన తీర్పు వచ్చే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. ప్రభుత్వ పెద్దలు తమ వారిని గ్రూప్-1 ఉద్యోగాల్లో నియమించుకునేందుకే ఇంటర్వ్యూ విధానానికి స్వస్తి పలికారని ఆరోపించారు.
మొత్తం పరిపాలన అంతా కూడా, రాష్ట్ర పరిపాలన అంతా కూడా ఈ వీరి చేతులు ఉంటుంది. ఇంత ప్రాముఖ్యత, ప్రాధాన్యత కలిగినటువంటి పోస్టుల్లో సమర్థవంతంగా, మెరిటోరియస్గా చాలా సమర్థులను నియమించవలసిన ఈ పోస్టులకు పైరవిగాళ్ళు, బ్రోకర్లు, లంగలు, దొంగలు, పైసల మూటలు తీసుకొని దందా చేసేటోళ్లకు ఇందులో ఎంపిక చేయాలని చెప్పి రాజకీయ జోక్యంతో భ్రష్టు పట్టించారు. అందుకే ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, దీన్ని అప్పీల్ పోవద్దు, ప్రతిష్ట పోకుండా ముఖ్యమంత్రి గారు ఇంకా వీలైతే దాన్ని అమలు చేయడమే కాకుండా దీని మీద న్యాయ విచారణ జరపాలి. ఎందుకు ఇట్లా జరిగినాయి? అనేక అవకతవకలు జరిగినట్టు స్పష్టంగా మనకు ఆధారాలు ఉన్నాయి. రిజర్వేషన్లు ప్రిలిమినరీ అమలు చేయకుండా ఈ 90% జనాభా నోట్ల మట్టి కొట్టారు. ఎన్నో గొడవలు చేశాం. రిజర్వేషన్లు అమలు చేయాలి, ఈ వర్గాలకు న్యాయం చేయాలని చెప్పి ధర్నాలు చేసినా, ఉద్యమాలు చేసినా అమలు చేయకుండా ఈ కులాలను తొక్కాలే, వీళ్ళని డిప్యూటీ కలెక్టర్లు, కలెక్టర్లు ఉంటే మేము చేతులు పట్టుకోవాలన్నా దొరలం, పటేంద్రము, అగ్రకులాలని బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అన్యాయం చేశాం.